Hi friends, welcome back to our channel A R Lifestyle. Hi sir.
Hi sir, ఎలా ఉన్నారు సార్?
Sir బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా సార్ నేను.
సో ఫ్రెండ్స్, పట్టు సారీస్ ఆఫర్లో తీసుకొచ్చేసాము సార్. ఆఫర్ ఏమున్నాయి వాళ్ళ?
ఆఫర్ ఈరోజు అంటే మీకు హాఫ్ ఆఫ్ ప్రైస్ ఉంది.
ఓకే, ఏ సారీ అయినా మొత్తం బెస్ట్ రేట్.
మొత్తం శారీస్ ఏ శారీస్లో అయినా హాఫ్ ప్రైస్ ఉంది, బెస్ట్ ప్రైస్ ఉంది. ఇంకా కొత్త రకాలు తీసుకువచ్చిన మోడల్స్ చాలా బాగుంది. సో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మీకు అర్థమవుతుంది ఏమేమి ఆఫర్ ఉంది.
న్యూ వ్యూవర్స్ కోసం అడ్రస్ చెప్పండి ఒకసారి.
మన షాప్ అడ్రస్ అంటే మదీనాలో షాదాబ్ హోటల్ ఉంది. కొంచెం స్ట్రేట్ పోతే లెఫ్ట్ సైడ్లో మిర్చి బండి గల్లీ ఉంది. సునీత టెక్స్టైల్ బ్యాక్ సైడ్ గల్లీలో మా షాప్ ఉంది. మీకు ఖాళీ బస్ స్టాండ్ నైంటీ ఫైవ్ కూడా వస్తే అబ్బాయికి కాల్ చేస్తే రిసీవ్ చేస్తారు మీకు Navadurga saris.
Navadurga sari shop.
మన షాప్ టైమింగ్ అంటే లెవెన్ నుంచి పొద్దుగల పదకొండు నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉంది. సండే కూడా ఓపెన్ ఉంటాయి మా షాప్. ట్వెల్వ్ నుంచి పన్నెండు నుంచి పొద్దుగల ఏడు దాకా ఓపెన్ ఉంటుంది. ఎప్పుడైనా విజిట్ చేయండి మీరు. ఫస్ట్ వెరైటీ చూడండి, బనారస్ లైట్ వెయిట్ ఉంది. ఇది soft light weight పట్టు వస్తుంది.
Okay
ఆల్ ఓవర్ మీకు హెవీ డిజైన్ వస్తుంది చూడండి. సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ అంటే ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మీకు. ఇది పళ్ళు, జాకెట్ అంటే కూడా ఇదే వస్తుంది. మనకి దీనిలో సిక్స్ ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
మీకు ఎన్ని అయినా కావాలంటే ఆన్లైన్ పంపిస్తాం మీకు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది రేట్ మాత్రం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
only five hundred.
Only five hundred ఉంది మన ఛానల్ కోసం. ఇది general minimum eight fifty nine hundred sale చేస్తారు.
జనరల్ ప్రైస్ ఎంత సేల్ చేస్తున్నారు? ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఇస్తున్నారు.
మనకి డైరెక్ట్ హోల్సేల్ ఉంది, అందుకే ఈ రేట్ ఉన్నది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎలా సార్? సపరేట్ షిప్పింగ్ సపరేటా?
షిప్పింగ్ సపరేట్ ఉంటుంది సార్. నెక్స్ట్ సారీ ఇది చూడండి, ఇది కుప్పడం లైట్ వెయిట్ ఉంది.
ఓకే
బార్డర్ బూటా అంటారు ఈ పేరు. లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది ఇది. మీడియం ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది ఇది రిచ్ పళ్ళు ఉంది.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి మీకు. చూడండి ఇట్లా డిజైన్ ఉంటుంది, మంచి ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఇది కట్టుకుంటే కూడా. దీనిలో కలర్స్ అంటే పదిహేను కలర్ ఉంది. వీడియో లాంగ్ అయిపోతే అందుకే మీకు ఇట్లా శాంపుల్ చూపిస్తున్నా.
ఎంత పడుతుంది సార్ ఇది price?
Only eight fifty rupees ఉంది ఇది.
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
ఎయిట్ ఫిఫ్టీ ఉంది మినిమం. ముందు థౌజండ్లో సేల్ చేసిన ఇదే సారీస్ ఇప్పుడు ఆఫర్లో రేట్ పెడుతున్నా. ఇది పొంగల్ వస్తుంది అందుకే Only eight ఫిఫ్టీలో.
Only eight fifty.
నెక్స్ట్ చీర చూడండి, మా షాప్ ఫేమస్ ఐటమ్ ఉంది. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఓన్లీ. ఇది చూడండి శారీ ఉప్పాడ ఉంది. ఇది soft light weight Uppada ఉంది.
Okay
షాంపూ వాష్ కూడా చేయవచ్చు ఇది. ఇది శారీ రిచ్ పళ్ళు ఉంది.
okay
ఇది జాకెట్ ఉంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, మొత్తం బూటా వస్తాయి మీకు శారీలో.
ఓకే,
ఈరోజు వచ్చింది స్టాక్ ఇది. మనకి ఎన్ని హండ్రెడ్ కూడా పీసెస్ కావాలంటే కూడా దొరుకుతాయి పొంగల్ కోసం. చూడండి ఇది కలర్స్ ఉన్నాయి ఇంకా చూడండి, చాలా స్టాక్ ఉంది.
చాలా లైట్ వెయిట్.
మస్తు సూపర్ కలర్ ఉంటాయి చూడండి. ఎన్ని అయినా ఇది ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ హోల్సేల్కి.
ఎంత ప్రైస్ పడుతుంది సార్? ఓకే
ఎన్ని అయినా కావాలా తీసుకోండి. స్క్రీన్లో నంబర్ ఉంటుంది, వాట్సాప్ కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షాప్కి కూడా విజిట్ చేయవచ్చు అన్న. చూడండి ఎంత దండిగా కలర్స్ ఉన్నాయి. తొందరగా తొందరగా బుక్ చేయండి, మళ్ళీ అయిపోతాయి స్టాక్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా పోచంపల్లి శారీ ఉంది. ఇది లైట్ వెయిట్గా బాగా trending, old is gold model ఉంది ఇది.
ఓకే,
ఇప్పుడు కూడా బాగా నడుస్తుంది. సో చాలా డిమాండ్ ఉంది కస్టమర్కి, సో తెప్పించిన ఇది మళ్ళీ. చూడండి సాఫ్ట్ ఉంది కలర్ కూడా.
మంచి లైట్ కలర్ ఉంది, దానికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది జాకెట్ ఉంది, అది హ్యాండ్స్ ఉంది. దీనిలో మన కలర్స్ అంటే ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
Okay,
ప్రతి కలర్లో చూడండి బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది. లుక్ చూడండి, దీనికి బ్లూ వచ్చింది, ఈ కలర్ చూడండి, దీనికి పింక్ వచ్చింది. అట్లా మనకి అన్నీ అందరికీ తెలుసు, ఖాళీ ఒక ఎగ్జాంపుల్ కోసం అట్లా చూపిస్తున్నా చూడండి.
different borders, premium quality sir.
మంచి ప్రీమియం లైట్ వెయిట్ ఉంది ఇది, మిక్స్ బట్టా లేదు, pure పట్టులో ఉంది ఇది.
Okay,
ఇది ఆఫర్లో ఓన్లీ నేను లెవెన్ హండ్రెడ్లో పెట్టిన, Eleven hundred shocking price ఉంది.
eleven hundred.
ఇంత ముందు అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా సేల్ చేసిన, ఇప్పుడు ఆఫర్ మీకు హోల్సేల్లో పెడుతున్నాను నేను. చూడండి అన్ని కలర్స్ అన్నీ అట్లా కాంట్రాస్ట్ వస్తుంది. కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏమైనా స్క్రీన్లో నచ్చిందా టిక్ చేసి పంపిస్తే కొరియర్ పంపిస్తా. నెక్స్ట్ చూడండి, ఇది అంటే టిష్యూ వన్ గ్రామ్ గోల్డ్ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది ఇది, soft quality వస్తుంది ఇది.
Okay
డిజైన్ చూపిస్తా ఆల్ ఓవర్ శాంపుల్కి చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది ఇది. గోల్డ్ వస్తుంది, బ్యాక్గ్రౌండ్ మీకు సిల్వర్ వస్తాయి మంచిగా.
okay,
border కూడా చూడండి కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా బాగుంది ఇది. ఇది కట్టుకుంటే పదివేలు చీర కనిపించాలి అట్లా ఉంది చూడండి. మొత్తం హ్యాండ్లూమ్ కనిపిస్తాయి ఇది చూడండి.
కొంగు పార్ట్.
ఇది పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది.
ఓకే,
దానిలో కలర్ మోడల్ ప్రతి మోడల్ వేరే వేరే వస్తాయి చూడండి. ఇది చాలా షార్టేజ్ ఐటమ్ ఉంది మన దగ్గర, అంటే ఇది మూటలు మూటలు సేల్ అవుతుంది. కావాలంటే సింగిల్ కూడా ఇస్తా, ఓన్లీ పదకొండు యాభై రూపాయలు ఉంది, eleven fifty shocking price.
ఓన్లీ పదకొండు యాభై.
Next చూడండి, ఇది టిష్యూలో కుప్పడం ఉంది. ఇది లైట్ వెయిట్, మంగళగిరి ఏదైతే పేరు చెప్తారో మేమంటే టిష్యూ కుప్పడం చెప్తాం. ఇది చూడండి లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది మొత్తం థ్రెడ్స్ ఉంది, ఇది గోల్డ్ జరీ వీవింగ్ ఉంది.
మొత్తం జరీ వీవింగ్.
ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది కాంట్రాస్ట్.
ఓకే
దీనిలో కలర్స్ మోడల్స్ వేరే వేరే చూడండి, బూటా కొంచెం డిజైనింగ్ వేరే వేరే వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే చూడండి. ఇప్పుడు పొంగల్ వస్తుంది అందుకే తెప్పించిన ఇది.
ఓకే,
మంచి మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటుంది, అన్నిటికీ కాంట్రాస్ట్ ఉంటుంది. ఎట్లా అంటే మన దగ్గర ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఎంత సార్ ప్రైస్ ఇది?
ఇది ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, shocking price.
Only eleven fifty.
అవును, బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఉంటుంది, మన దగ్గర ఆఫర్లో పెట్టినా నేను చూడండి ఎంత సూపర్గా ఉంది.
Okay, eleven.
Customer చూస్తే కస్టమర్ లాభం ఉండాలి అట్లా. ఇప్పుడు పొంగల్ సీజన్ కోసం ఇది రేట్ పెట్టిన. నెక్స్ట్ చీర చూడండి, ఇది కొత్త మోడల్ ఉన్నాయి. ఇది లైట్ వెయిట్ సాఫ్టీలో న్యూ మోడల్ కలంకారీ మోడల్ వచ్చినాయి. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది ఇది. మనకి బూటా వచ్చి పికాక్ వస్తాయి చూడండి. బార్డర్ కూడా చూడండి, న్యూ ట్రెండ్ ఉంది ఇది, బయట ఎక్కడ దొరకదు మీకు.
ఓకే
బాడీ చూపిస్తా మీకు చూడండి, కుచ్చిలో కూడా వస్తుంది దానిలో చూడండి. ఇది ఫుల్ డిజైను. దీనిలో కలర్స్ అంటే ఎయిట్ కలర్స్ అవైలబుల్ వచ్చింది ఇప్పుడు.
ఓకే,
ఏది నచ్చిందా ఈ స్క్రీన్ షాట్ పంపించండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో కూడా చూపిస్తా. ట్రాన్స్పోర్ట్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది రేట్ మాత్రం ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, Only twelve fifty rupees ఉంది ఇది.
only twelve fifty.
నెక్స్ట్ చూడండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంది, light weight పట్టు చూడండి.
Okay,
డిజైన్ చూపిస్తా ఆల్ ఓవర్ మీకు. ఫుల్ బూటీస్ వస్తాయి మీకు డిజైన్లో, లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది ఇది. ఇది పళ్ళు ఉంది, ఇంక ఇది జాకెట్ ఉంది.
ఇది ఫంక్షన్స్కి, పెళ్ళికి, గిఫ్ట్ పర్పస్కి చాలా బాగుంటుంది ఇది. ఇది రేట్ కూడా మీడియం రేట్ ఉంది. ఓన్లీ ఇది పదిహేను వందలు ఉంది, షాకింగ్ ప్రైస్.
Only fifteen hundred.
ఇది మినిమం బయట అంటే మీకు టూ ఫైవ్ అట్లా ఉంటుంది. మన దగ్గర అంటే మన డైరెక్ట్ మేము హోల్సేల్ వాళ్ళు, అందుకే ఈ రేట్ ఉంది. సింగిల్ కూడా ఇస్తాము, బల్క్లో కూడా కావాలంటే ఇస్తా. దానిలో చూడండి కలర్స్ ఎంత హైలైట్ ఉంది. ఇక్కడ ప్లేస్ తక్కువ, అందుకే అట్లా చూపిస్తున్నాను నేను. చూడండి,
Okay
ఎన్ని నచ్చిందా తీసుకోండి. ఇప్పుడు పొంగల్ సీజన్ కోసం ఇది కొత్త స్టాక్ తెప్పించిన ఇది.
okay
next item ఇది చూడండి, ఇది కూడా చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది మన షాప్లో.
ఓకే
లైట్ వెయిట్ పట్టు ఉంటుంది ఇది, ప్యూర్ కంచి ప్యూర్ పట్టు ఉంది ఇది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఇది కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే
ఇది పళ్ళు అంటే రిచ్ పళ్ళు వస్తుంది. దీనిలో ఇది జాకెట్ ఉంది, జాకెట్కి హ్యాండ్స్ ఉంది. లైట్ వెయిట్ ప్యూర్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ చూడండి ప్యూర్లో. ఈ అన్ని కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చిందో ఈ స్క్రీన్ షాట్ పంపించండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ పంపిస్తాం. ఓన్లీ రేట్ ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఉంది.
eighteen hundred only.
ఇంత ముందు అంటే ఫోర్ ఫైవ్ సేల్ చేసిన, ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ ఆఫర్లో ఉంది ప్రైస్ ఇది. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా చూడండి, సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంది ఇది.
ఓకే
ఇప్పుడు కస్టమర్కి ఎక్కువ లైట్ వెయిట్ కావాలా, సాఫ్ట్ కావాలా, అందుకే ఇట్లా తెప్పించిన ఇది చూడండి. చిన్న చిన్న లైన్స్ వచ్చి మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. జాకెట్ కూడా చూడండి, చాలా మంచి కలర్ ఉంది, దొరకవద్దు. కలర్ కూడా చూడండి, ఇది వైన్ కలర్ ఉంది ఇది మంచిగా. దీనిలో మనకి కలర్స్ చూడండి, ఇది కలర్ ఉంది, ఇది పళ్ళు ఉంది. ఇది చూడండి, అన్ని ఇట్లా శాంపుల్స్గా చూపిస్తున్నా. షాప్కి కూడా విజిట్ చేయండి కావాలంటే. ఇది రేట్ మాత్రం ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇది.
sixteen fifty one.
పదహారు యాభై రూపాయలు ఉంది, హోల్సేల్ ఉంది ఇది రేట్.
Okay
చూడండి, టిష్యూలో కాంట్రాస్ట్ ఉంది ఇది.
ఓకే
ఫ్లవర్ వస్తాయి, మీడియం ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. చాలా చాలా సేల్ ఉంది ఇది మన షాప్లో చూడండి. ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది. దీనిలో కలర్స్ మోడల్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్న చూడండి. ఎందుకంటే ఇది పట్టు టిష్యూ ఉంది కదా, ఇది హెవీ క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ.
ఓకే
ఇది మినిమం ఎంత ఉంటుంది అంటే త్రీ ఫైవ్ ఉంటుంది. మన దగ్గర హాఫ్ ప్రైస్లో ఓన్లీ ఇది ఎయిటీన్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇది. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ చీర చూడండి అన్న, ఇది టిష్యూ మీనా ఉంది. ఇది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ చూడండి, ఇది థ్రెడ్స్ ఉంటుంది. ఇది అంటే పళ్ళు ఉంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది. దీనిలో మనకి కలర్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు పొంగల్ కోసం స్పెషల్ ఆఫర్ తెప్పించిన ఇది. ఓన్లీ ఇది ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇస్తున్నా.
five thousand eight hundred buy one get three.
eight హండ్రెడ్కి three saris, single buy one get three ఉంది.
Okay
మీకు ఒకటి తీసుకుంటే నేను రెండు వేలు ఇస్తాం, మూడు తీసుకుంటే మీకు రెండు వందలు మీకే లాభం.
okay ఒకటి తీసుకుంటే టూ థౌసండ్.
ఇంకా పొంగల్ ఆఫర్. చిచిగా చూడండి, ఇది హ్యాండ్లూమ్ కంచి ఉంది, ఇది బ్రోకెట్ డిజైన్ ఉంది. పెళ్ళికి అయినా ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. ఇది హెవీ గ్రాండ్ డిజైన్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ చూడండి, కింద కూడా మీనాది ఉంది చూడండి, కాపర్ బార్డర్లో. ఇది రిచ్ పళ్ళు ఉంది, జాకెట్ ఉంది దీనికి, ఇది హ్యాండ్స్ ఉంది. దీనిలో కలర్ మోడల్ ప్రతి మోడల్ వేరే వేరే వస్తుంది. ఇప్పుడు అంతే శాంపుల్ చూపిస్తున్నా, షాప్కి వస్తే చాలా విజిట్ చేస్తే చాలా చూపిస్తా. ఇది రేట్ మాత్రం ఓన్లీ సిక్స్ థౌజండ్కి టూ శారీస్ ఉంది, రెండు శారీస్.
ఆరు వేలకు రెండు శారీస్.
ఇంత ముందు ఇది ఐదు వేలు ఆరు వేలకి సింగిల్ ఇచ్చిన, ఇప్పుడు ఆఫర్ పొంగల్కి కస్టమర్ కోసం పెట్టిన ఇది వీడియో.
సింగిల్ శారీ కూడా పంపిస్తారా?
సింగిల్ కూడా పంపిస్తా. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంది మన దగ్గర. ఖాళీ మీరు కాల్ చేసి సెలెక్ట్ చేయండి చీర, ఆన్లైన్ పేమెంట్ చేస్తే మొత్తం ఎక్కడైనా పంపిస్తాము.
పంపిస్తారు. ఓకే, సో thank you అండి. వీడియో నచ్చితే like, share, share.
Okay sir, thank you.